Hello hi, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి, కానీ ఈరోజు ఒకటి చూపిస్తే, ఈరోజు చాలా విషయాలు మీతో షేర్ చేయాలి. ఓకే, చూడండి మొత్తం వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఓకే, మన చికెన్ కర్రీ కుత్త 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 ఉడుకుతుంది చూడండి బాగా మంచిగా. చాలా రోజుల తర్వాత చేసుకున్నా. Vlog స్టార్ట్ చేశానో లేదో ఫోన్లు. సో ఈరోజు వ్లాగే స్టార్ట్ చేయలేదు, నెక్స్ట్ ఇంకా మన రైస్ కూడా షేర్ చేస్తాను. చాలా రోజుల తర్వాత ఎంతో ఇష్టంగా చేసుకొని తింటున్నా, చేసుకోవాలి అని చాలా రోజుల తర్వాత అనిపించింది అనమాట. ఈరోజు పొద్దు నుంచి ఏం తినలేదు, పెద్దగా అయితే ఏం తినలేదు. మధ్యాహ్నం ఒక ఎగ్ తిన్నాను. ఇప్పుడు వచ్చేసి చికెన్ కర్రీ. నెక్స్ట్ ఇది మూత పెట్టేసి కొన్ని విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేద్దాం. ఆల్మోస్ట్ చాలా వరకు అయితే ఉడికిపోయింది. సో మనము మన వీడియో అనేది కంటిన్యూ చేద్దాం.
ఇక్కడ చూసారా, ఈ ఓమిక గోరింటాకు పెట్టించుకుంది నా చేత. కోనేలండి, జస్ట్ కాసేపు పెట్టుకుంటే చాలు బాగా పండుతుంది. ఈ ఓమిక నిద్రపోయినప్పుడు పెట్టాలని ఉంటుంది. అప్పుడు నేను కూడా టైర్డ్ అయిపోయి నేను కూడా నిద్రపోతూ ఉంటానండి. దాంతోపాటు ఇది పడుకోవడమే మధ్యాహ్నం ఏదో ఒక గంట సేపు పడుకుంటుంది. ఇంకా ఆ తర్వాత ఇంకా సాయంత్రం ఏ 12 1 గంట అయిపోద్ది అనమాట. ఈ పిల్లలిద్దరు పడుకునేసరికి గగన్కి బాగా హాలిడేస్ కాబట్టి అస్సలు పడుకోవట్లేదండి, అల్లరి అల్లరి చేస్తున్నారనమాట ఇద్దరు కూడాను. ఈ ఓమిక పెట్టుకుంది కదా గోరింటాకు, ఏదో సాధించిన దానిలాగా ఎంత ఇదిగా చూసుకుంటుందంటే ఆ గోరింటాకునైతే దానికి చాలా బాగా నచ్చిందండి. పిల్లల హ్యాబిట్స్ ఎలా ఉంటాయంటే పిల్లల అసలు యాక్టింగ్స్ కానీ అదంతా కూడా చాలా చాలా బాగుంటాయండి. జస్ట్ గోరింటాకు పెట్టించుకుంటుంది, అలానే నా చేత కోన్ పెట్టించుకుంటుంది, బాగా నెయిల్ పాలిష్ వేయించుకుంటుంది, లిప్స్టిక్ పెట్టించుకుంటుంది. సో అట్లాగా అన్నీ కూడా చేయించుకుంటుంది అనమాట. అక్కడ సిగ్గుపడతాను చూడండి. యోమిక చేసే చేష్టలు అన్నీ కూడా బాగా చూసి ఎంజాయ్ చేసుకుంటూ ఉంటానండి నేనైతే. ఈ పెయిన్ నుంచి కోలుకోవడానికి పిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఇంత మాత్రమన్నా ఉన్నాను, అది కూడా లేకపోతే ఇంకెలా ఉండేదో అసలు నా లైఫ్. నిజంగా పిల్లలు చేసే చేష్టలు ఇదంతా కూడాను చూసి బాధలో ఉన్నా కానీ నవ్వుకుంటూ ఉంటా అనమాట. అలానే అన్నాను, కానీ కాసేపు కూడా ఉంచుకోలేదండి యోమిక, అట్లానే చేసేసింది. సర్లే ఉంచుకోవట్లేదు కదా కడుగు కడుగు అని చెప్పి అడుగుతుందనమాట. ఇంకా అందుకే ఇంక ఇక్కడ తీసుకొచ్చి కడిగిపిస్తున్నాను. ఎలా చేస్తుందంటే ట్యాప్ ఆన్ చేసేసుకుంటుంది, దాని అంతటికి అదే కడుక్కోవడానికి ట్రై చేస్తుంది. ఏమన్నా తింటది చూసారా, ఏమన్నా తిన్న తర్వాత కూడా అలానే చేస్తుంది అనమాట.
ఇంకొక విషయం ఏంటి అంటే ఏదో ఇప్పుడు ఇంకా పిల్లల్ని పెంచుకుంటా సో అట్లా ఉన్నాను. నా పాటికి నేను ప్రశాంతంగా ఉన్నాను. ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా. సర్లే వాళ్ళకి తోచినప్పుడే ఇస్తారులే, అది ఇంకా దేవుడు నిర్ణయిస్తాడు. పిల్లల నోటి దగ్గరది ఎవరు తీసినా కానీ అది వాళ్ళకే పాపం తగులుతుంది. మళ్ళీ దానికి నేను ప్రత్యేకంగా చేయాల్సిన పనేం లేదు. ఇక్కడ చూసారా ఎలా పండిందో చూడండి. దానికి బ్రష్ కావాలంటే దాని నుంచి నా బ్రష్ కావాలి, బ్రష్ కావాలని అడుగుతూ ఉంది. ఏదో అట్లట్లా పెట్టించుకుంది, అయిపోయింది. కొంచెం పర్లేదు పండింది. ఆ పండిందే ఒకటికి 10 సార్లు చూసుకుంటుంది అనమాట. నిన్నెవరో నా ఫోన్కి కొన్ని మెసేజెస్ పెట్టారండి. నా బిజినెస్ ఫోన్ ఉంది కదా, ఇంకొన్ని రోజుల్లో అలా చెత్తగా మెసేజెస్ పెట్టే వాళ్ళని నేను వెంటనే బ్లాక్ చేస్తానండి. ఎవరైతే శారీస్ గురించి, డ్రెస్సెస్ గురించి కాల్ చేస్తారో, ఎవరైతే కాల్ కూడా కాదు ఓన్లీ మెసేజెస్ నేను రిసీవ్ చేసుకుంటానండి. కాల్స్ కూడా చాలా తక్కువ అనమాట రిసీవ్ చేసుకోవడం. పాపం కొంతమందికి మెసేజ్ పెట్టడం రాదు. సో ఇక్కడ చూసారా నా వెయిట్ చూపిస్తున్నానండి నేను. నిదానంగా నిదానంగా క్రమేపీ క్రమేపీ ఎంత వెయిట్ లాస్ అవుతున్నాను అనేది ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను చూడండి. ఇక్కడ 73.15 అని ఉంది చూసారా. సో నేను ఇంతకుముందు 75.5 అలా ఉండేదాన్ని. ఇప్పుడు నా ఫోన్ పక్కన పెడుతున్నాను. నా ఫోన్ పక్కన పెట్టాక ఎంత వెయిట్ ఉన్నాను అనేది ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఫోన్ ఉంటే నా ఫోన్ కొంచెం ఐఫోన్ కాబట్టి కొంచెం బరువుగా ఉంటుందండి. ఈ ఫోనే ఉంటుంది అనమాట. ఒక అరకిలో 30 గ్రామ్స్ బరువు ఉంటుంది మొబైలే, 30-40 గ్రామ్స్ బరువు ఉంటుంది. సో ఆ తర్వాత చూద్దాము ఎంత వెయిట్ లాస్ అయినా అనేది. చాలా స్ట్రిక్ట్గా చేస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు weight loss diet plan share చేయండి అని చెప్పి. సో ఇక్కడ చూసారా 72.90, 30 గ్రామ్స్ తగ్గింది మొబైల్ పక్కన పెట్టడం వల్ల. సో అలా క్రమేపీ క్రమేపీ చాలా తగ్గుతున్నాను అనమాట. ఇక్కడ ఇంక పిల్లలు వస్తారు, అది అట్లా ఇట్లా చూసుకోవడానికి. చూడండి 1250 ఉంది, ఓ 50 గ్రామ్స్ పెరిగింది అంతే యోమిక. అది చేతిలో ఏదో పట్టుకొని ఉంది కదా, అది కొంచెం బరువు ఉండొచ్చు మేబీ. ఇంకా గగన్ వస్తాడు చూడండి, వీడికి కూడా వెయిట్ చూసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. బిజీ బిజీగా ఉంటారనమాట ఇంట్లో. మా పిల్లలు కనుక ఇంట్లో ఉంటే ఎంత బిజీగా ఉంటారంటే ఒకళ్ళు ఫోన్లు చూసుకోవడం, ఒకళ్ళు టీవీలు చూడటం. అదిగోండి వాడు చూడండి ఏందో పెద్ద మినిస్టర్ అయినట్టు ఆ ఫోన్ ఎక్కడికో పక్కన పెడితే ఒక లక్ష లక్షల నష్టం వచ్చినట్టు ఎలా చూస్తున్నాడో చూడండి. మనం చూడాలన్నమాట ఎంత వెయిట్ ఉన్నాడు ఏంటి అని. 23.20. సో అది <laughs> యోమిక అక్కడికి వచ్చి ఫోన్ అడుగుతుంది. సో నిన్న నా మొబైల్కి కొన్ని ఫోన్ కాల్స్ కాదు, ఫోన్ కూడా చేశారు. నేను బ్లాక్ చేశాను. ఏవేవో కొన్ని కొన్ని పిచ్చి పిచ్చి కామెంట్స్ అనమాట. ఎవరో లేడీ, జెంట్స్ కూడా కాదండి. నా మొబైల్కి జెంట్స్ అస్సలు ఎవ్వరు మెసేజెస్ చేయలేదండి ఇంతవరకు. నేను కూడా భయపడతా, సోషల్ మీడియాలో ఉన్నాను కదా ఎలా ఉంటుంది ఏంటో అని చెప్పి. నా వీడియో ఒకటి తీయడానికి నేను ఎంత కష్టపడతాననేది ఈ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది.
చాలామంది అడుగుతున్నారు కదా.
ఒకసారి ఎన్ని టేక్స్ తీస్తాను, పిల్లలు ఎంత గొడవ చేస్తారనేది.
సో ఎక్కువ మంది నన్ను ఈ మధ్య అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, అక్క మీ ఫేస్ చాలా పాడైంది, ఎందుకు పాడైంది, ఏంటి, మీరు కేర్ తీసుకోవట్లేదా? ఎల్లు వీడియో చేసుకుంటున్నా, ఎల్లమ్మ ఎల్లు.
సో ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ఎక్కువగా వచ్చిన కామెంట్స్లో ఇంకా నా రిలేటివ్స్లో నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే ఈ మధ్యకాలం అంటే ఒక 1 మంత్ బ్యాక్ అట్లాగా అడుగుతున్న క్వశ్చన్స్, ఎందుకు ఫేస్ అంతా పాడైపోయింది, కేర్ తీసుకోవట్లేదా, పింపుల్స్ బాగా వచ్చేసాయి, చాలామంది అడుగుతున్నారండి. Okay bye bye, okay bye, go go. So ఇలా చాలామంది చాలా రకాల క్వశ్చన్స్, డౌట్స్ ఇలా చాలామంది అడిగారు. సో ఇంకొంతమంది అడుగుతూ ఉంటారు, ఎలా పోగొట్టుకున్నారు ఫేస్ మీద పింపుల్స్ అని చెప్పి అడుగుతూ ఉంటారండి. సో ఈరోజు వీడియోలో నేను నా పింపుల్స్ జర్నీ షేర్ చేస్తాను. నాకు టీనేజ్లో ఉన్నప్పుడు బాగా ఎక్కువ వచ్చేవండి. సో ఆ తర్వాత మనం ఎప్పుడైతే ఫేస్ మీద కేర్ తీసుకోమో, ఎప్పుడైతే మన ఒంటి మీద మనకి శ్రద్ధ ఉండదో, సో అప్పుడు చాలా ఎక్కువగా మన ఫేస్ పాడైపోతుంది. Bye go bye go. So నేను నా ఫేస్కి వచ్చేసి క్యూర్ స్కిన్ ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేస్తున్నాను అండి. సో ఇవి యూజ్ చేస్తున్న దగ్గర నుంచి నాకైతే చాలా బెటర్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇవి నేను మీతో షేర్ చేద్దామని చెప్పి ఇప్పుడైతే షేర్ చేస్తున్నా. సో నేనైతే క్యూర్ స్కిన్ ప్రోడక్ట్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. క్యూర్ స్కిన్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్న దగ్గర నుంచి నాకైతే చాలా బెటర్ రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీకు కూడా షేర్ చేస్తే మీలో అందరికీ కాకపోయినా కొంతమందికైనా హెల్ప్ఫుల్ అవుతాయి. అంటే మన ఫేస్ మీద ఏమన్నా ఏంటి చెప్పు. బాయ్ బాయ్, ఓకే బాయ్, సరే. హలో అండి, ఈ మధ్యకాలంలో నాకు ఎక్కువగా వచ్చిన కామెంట్స్, ఎక్కువగా చాలామంది అడిగినవి ఏంటి అంటే, ఏంటండి ఏం చేసుకుంటున్నారు, అసలుకి కేర్ తీసుకుంటున్నారా లేదా, ఏంటి ఫేస్ అలా పాడైపోయింది, ఏమైంది, ఎందుకు ఇంత పాడైపోయింది అని కొంతమంది, ఇంకొంతమంది ఆఫ్టర్ సమ్ డేస్ తర్వాత ఇంకొంతమంది అడుగుతారు.
సో ఫ్రెండ్స్ చూసారా యోమికి ఎన్నిసార్లు గొడవ చేసిందో, ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టిందో. ఇలా నాకు ఒకసారి చాలా టైం పట్టేస్తుంది. ఒక్కోసారి నా వీడియో చాలా ఒక పూటల్లా పట్టేస్తుంది అనమాట. బాబోయ్, అదే మామూలుగా ఉంటే ఒక 10 to 15 మినిట్స్లో తీసేస్తానండి. పిల్లలతో ఉంటే ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ Capsikam curry చేస్తున్నానండి. సో అట్లా ఆవిడ అభ్యంతరకరమైన మెసేజెస్ పెట్టి అవి ఇవి పెట్టి మనసును బాధ పెట్టాలని, ఏదో బ్లాక్మెయిల్ చేయాలని, ఏదో టార్చర్ చేయాలని సంథింగ్ ఏవేవో కొన్ని మెసేజెస్ అవన్నీ కూడా పెట్టిందనమాట. ఆవిడెవరు ఇంగ్లీష్ కూడా మాట్లాడలేదు, తెలుగులోనే పెట్టింది ఆవిడ మెసేజెస్. అంటే సంథింగ్ తెలిసిన వాళ్ళైనా అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయినా అయి ఉండొచ్చు, ఎవరో వీడియోస్ చూసే వాళ్ళైనా అయి ఉండొచ్చు అనమాట. మనం చెప్పలేమండి. నా నెంబర్ ఉంది కాబట్టి తీసుకొని పెట్టింది. అదే నెంబర్ లేకపోతే ఏం చేయలేదు కదా. మనం ఏదో బిజినెస్ గురించి నెంబర్ ఇచ్చాం, లేకపోతే ఏమీ ఇవ్వాల్సిన పని కూడా లేదు. అంటే కొంతమంది ఇంకా అలానే బిహేవ్ చేస్తూ ఉంటారు, మనం చెప్పలేమన్నమాట. ఇంక దానికి అంటే ఇలా కూడా ప్రశాంతంగా బ్రతకనీరు అనమాట. ఏముందండి, పిల్లలకి ఎవరు ఏమి ఇచ్చారు చెప్పండి? నేనే అన్నీ చూసుకోవాలి, నేను లేకపోతే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? పిల్లలకి ముందు ముందు చాలా ఒక పెద్ద భవిష్యత్తు ఉంది అంతా. అసలు పిల్లలకి ఎన్నెన్ని ఖర్చులు ఉంటాయి నాకు అర్థం కాదు. ఏదో నా పాటికి నేను, నా పాటికి ఏదో నా వీడియోస్ నేను చేసుకుంటా ఉంటే ఈ రకాన కూడా ప్రశాంతంగా బ్రతకనివ్వకుండా ఏదేదో వాళ్ళకి నచ్చింది, వాళ్ళు అనుకుంది ఏదో అంటే నాకు ఒకటి అర్థం కావట్లేదు. పిల్లల గురించి కూడా ఆలోచించకుండా ఏదో వాళ్ళకి తోచింది, వాళ్ళకి నచ్చింది చేయాలని చూస్తున్నారండి. అంటే ఇలా కూడా ప్రశాంతంగా బ్రతకనిచ్చేటట్టు కనిపించట్లేదు అనమాట. జనాలు ఎట్లున్నారంటే నాశనం అయిపోతే బాగుండు అన్న స్థితిలోనే ఇంత క్రూరమైన జనాలు కూడా ఉన్నారని ఇప్పుడే అర్థమైంది. ఎవరో మరి ఆవిడ ఎందుకు పెట్టిందో కూడా తెలియదు. బ్లాక్ చేస్తానండి, బ్లాక్ చేస్తాను నెంబర్ అయితే. అనవసరంగా ఏది కూడా పెట్టకండి, మా పాటికి నన్ను వదిలేయండి, ఓకే? నేనేదో పిల్లల గురించి కష్టపడతా అట్లా ఉన్నాను. ఎవరు ఇచ్చింది ఏమీ లేదండి. ఎవరికి వాళ్ళే కష్టపడాలన్నమాట. ఎవరి దగ్గర నుంచి ఆశించడానికి వీల్లేదన్నమాట ఈ రోజుల్లో. అసలు అయినా ఎందుకు ఆశించాలి? నేనైతే ఆశించనండి. దేవుడు ఉన్నాడు అని ఒకటి నమ్ముతున్నాం కాబట్టి ఏదో పిల్లలకి రావాల్సింది పిల్లలకి వస్తుందో రాదో కూడా తెలియదు అనమాట. సో చేయాల్సిన ప్రయత్నం అయితే చేయాలి కదా కంపల్సరీగా. ఎందుకంటే ఈరోజు ఉన్నట్టు రేపటి రోజులు. కొంతమంది పిచ్చి మొక్కలు పెట్టే కామెంట్స్ కానీ, పిచ్చి మొక్కలు పెట్టే మెసేజెస్ కానీ అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. నేను ఒకసారి ఆ మెసేజ్ చూశాను అంటే ఆహా, ఇంక మనకు అర్థమైపోయిద్ది అనమాట. మన శత్రువులు ఎక్కడో లేరు, మన చుట్టూనే తిరుగుతూ ఉంటారు, మనలోనే ఉంటారు, కొంతమంది మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు అని చెప్పి. అది ఒక సామెత ఉంది కదా ఆ సినిమాలో, మన శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇంటి చుట్టూనే చెల్లెళ్ళు తమ్ముళ్ళ రూపంలో పుడతా ఉంటారు అని చెప్పి. సో అట్లానే మన చుట్టూనే ఉంటారనమాట. మనల్ని ఎప్పుడెప్పుడు తొక్కేయాలా అని చూస్తూ ఉంటారు. సో నన్ను తొక్కాలన్న క్రమంలో పిల్లలు ఉన్న విషయం మర్చిపోతున్నారనమాట. ఆ పాపం ఎవరికి ఊరికినే తగలకుండా పోదండి. ఎవరైతే పాపాలు చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా తగులుతుంది అనమాట. అది తథ్యం నిజంగా చెప్పాలి అంటే.
చేతులారా ఎవరు కూడా ఏది చేసుకోరండి. కొన్నిసార్లు ఏంటి అంటే తెలియకుండానే జరిగిపోతూ ఉంటుందన్నమాట. సో అలాంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి పట్టించుకోవాల్సిన పని అయితే లేదు. ఇది సోషల్ మీడియా కాబట్టి జనాలు అందరూ ఒకే విధంగా ఆలోచించరు. కొంతమంది కొన్ని విధాలుగా ఆలోచిస్తారు. కొంతమంది ఎంతో పాజిటివ్గా సర్ది చెప్తా ఉంటారనమాట. మీ వీడియోస్ చూస్తే చాలా పాజిటివ్గా అనిపిస్తాయి అని చెప్తా ఉంటారు. ఇంకొంతమంది అస్సలు బాగాలేవు, మాకు జ్వరం వస్తుంది, మాకు డోకు వస్తుంది, సంథింగ్ ఇలాంటివన్నీ చెప్తా ఉంటారు. అలా ఇద్దరు ముగ్గురు చెప్పినంత మాత్రాన 10 మంది చెప్పిన ఒపీనియన్స్ మనము పక్కన పెట్టి బాధపడలేం కదండి. సో నాకే కాదు, పెద్ద పెద్ద హీరోయిన్స్కి, హీరోస్కి ఇంతకంటే దారుణమైన కామెంట్స్ అయితే వస్తాయి. ఎందుకంటే ఒకళ్ళు బాగుంటే ఓర్చుకోలేరు అనమాట జనాలు. అంటే నాకే అంటే అందరి మనస్తత్వాలు ఒకలాగా ఉండవండి. నాకు ఎలా ఉంటుందంటే ఒకళ్ళు బాగుపడితే అబ్బా పోనీలే బాగుపడ్డారు, మంచి రోజులు వచ్చాయి, బాగున్నారు, ఎలా అంటే వాళ్ళలాగా మనం కూడా ఎలా ఎదగాలని నేను ఆలోచిస్తూ ఉంటాను. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళని ఎలా తొక్కేయాలి, వాళ్ళు బాధపడక, వాళ్ళు అన్నం తినకుండా ఉంటే బాగుండు, తినటానికి డబ్బులు లేకపోతే బాగుండు, వాళ్ళు అసలు ఏడుస్తూ ఉంటే బాగుండు అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా ఎవరైతే ఆలోచిస్తారో వాళ్ళే ఏడుస్తూ ఉంటారు జీవితాంతం. సో ఇది తథ్యమండి, నిజంగా చెప్తున్నాను. ఎవరైతే ఒకళ్ళ నేను దీంట్లో క్యాప్సికంలో ఎగ్ కూడా వేసానండి కొంచెం, పిల్లలకి క్యాప్సికమ్ తినకపోయినా ఎగ్ అయినా తింటారు అనే ఉద్దేశంతో. పర్లేదు, ఫస్ట్ టైం చేశానండి Capsikam curry, బాగానే వచ్చింది. పెద్దగా ఇష్టం ఉండదు కానీ చపాతీలోకి అట్లా బాగుంటుంది అనమాట. కొంచెం మసాలా యాడ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ప్రాసెస్ అది చూపించాను కదా, ఎలా ఉంది ఏంటి అనేది నాతో కూడా తప్పకుండా షేర్ చేయండి. నేను నాన్ స్టిక్ చాలా వరకు తీసేసానండి యూజ్ చేయడం, స్టీల్వే యూజ్ చేస్తున్నాను అనమాట. ఇండస్ వ్యాలీలో తీసుకున్న ఈ స్టీల్ కడాయి మనకి అప్పుడు నేను ఒక వీడియోలో కూడా మీతో షేర్ చేశాను. పెద్ద బాక్స్లో వస్తుందండి క్వాలిటీ, ఇదంతా స్టెయిన్లెస్ స్టీల్ అనమాట, చాలా బాగుంటుంది. నేను ఇడ్లీ పాత్ర కూడా యూజ్ చేస్తున్నా, అది కూడా ఒక వీడియోలో షేర్ చేస్తాను మీకు, ఎప్పుడన్నా ఒక వీడియోలో షేర్ చేస్తాను. చాలా బాగుంది. ఎందుకంటే ఈ మధ్య నేను డైట్ అది చేస్తున్నాను కదా, ఇడ్లీ పెద్దగా తినట్లేదు. సో అదండి వీడియో. ఎవరినైతే ఒకళ్ళు నాశనం చేయాలని చూస్తారో వాళ్ళే నాశనం అయిపోతారు. ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్.